నమస్తే, welcome to our channel. Tirumala Sri Venkateswara Swamy వద్ద ఇప్పటికే కల్తీ నెయ్యి, పరకామణి, పట్టు వస్త్రాలు ఇలా స్కామ్లన్నీ జరిగాయి. వాటిపైన విచారణలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు మరి కొండపైనే కాకుండా కొండ కింద కూడా గోవిందరాజస్వామి గోపురం వద్ద జరిగినటువంటి స్కామ్ని ఏ విధంగా చూడాలి? ఏకంగా యాభై కిలోల బంగారం మిస్ అయిందంటున్నారు. అదేవిధంగా ముప్పై విగ్రహాలు కూడా ధ్వంసం అయినట్టుగా చెప్తున్నారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Vadlamani Kanakadurga గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పటికే కల్తీ నెయ్యి, పరకామణి, పట్టు వస్త్రాలు వీటిపైన విచారణలు జరుగుతూనే ఉన్నాయి మేడం. మరో స్కామ్ బయటపడింది. గోవిందరాజస్వామి విమాన గోపురం వద్ద ఏకంగా యాభై కిలోల బంగారం మాయమైనట్లుగా చెప్తున్నారు. దానిపైన విజిలెన్స్ అధికారులు కూడా విచారణ చేస్తున్నారు. అదేవిధంగా ముప్పై విగ్రహాలు కూడా ధ్వంసమైనట్టుగా చెప్తున్నారు. ఏ విధంగా చూడాలంటారు దీన్ని?
ఏ విధంగా చూడడం ఏంటి? ఇంకా అప్పుడే ఎక్కడ ఆగింది ఇది? ఇంకా ఏం బయటకు వస్తాయో. మీకు పరకామణి అప్పుడే చెప్పాను నేను. తర్వాత పట్టు వస్త్రాలు వచ్చాయి. విగ్రహాలంటే ఏ విగ్రహాలు అప్పుడు తెలియలేదు మనకి, ఇప్పుడు తెలుస్తుంది. యాభై కిలోలంటే ఎవరెవరు పంచుకున్నారు, ఎంత పంచుకున్నారు అంటే ఓ ఇరవై కిలోలు జగన్మోహన్ రెడ్డికి పంపించారండి. పదిహేను కిలోలు వీళ్ళు ముగ్గురు తీసుకున్నారా? ఎవరు? మన సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆల్ రెడ్డీస్. అంటే నేను అనేది ఇది జోక్ కాదు, నాకు కోపంగా మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే అసలు వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నది ఎందుకు అంటే అమ్ముకోవటానికి. ప్రతి అంశాన్ని అమ్ముకుని క్యాష్ చేసుకోవటం. ఇవాళ బంగారం దోచుకున్నారు, ఏం చేసుకుంటారు ఇవన్నీ? కదా ఎక్కడ పెట్టుకుంటారండి? ఎంత తింటారు మనిషి? ఎంత తింటాడు? తెల్లారు లేచాక నీ కడుపుకి ఎంత తింటావు? రెండు గుప్పిళ్ళు తింటావా? మహా అయితే మూడు గుప్పిళ్ళు తింటావు, బాగా తినగలిగేవాడైతే. అంతకు మించి ఎవడు తినలేడు కదా. దేనికోసం దేవుణ్ణి మోసం చేయటం ఏంటి మీరు? అసలు భక్తులు ఎంతో పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు ఇవాళ కల్తీ నెయ్యి అన్నారు, కల్తీ లడ్డూలు ఇచ్చారు ప్రసాదంగా, తర్వాత పరకామణి చోరీ అన్నారు, మళ్ళీ పద్నాలుగు కోట్లు కట్టించామన్నారు, అది చిన్న చోరీ అన్నారు మీరు. అసలు ఏమనాలి మిమ్మల్ని? అంటే మీరు మనుషులు కాదు అనేది అర్థమవుతోంది. మనుషుల్లో కూడా కొద్దిగా మానవత్వం లేకపోతే దైవభక్తి, పాపభీతి ఇలాంటివి ఉంటాయి. వీళ్ళకి ఏమీ లేవు చెప్పాలంటే. రెండోది మీరు ఇందాక అన్నట్టుగా పట్టు వస్త్రాలు, ఇంకా అందులో కూడా మీరు తిన్నారంటే అంటే నూలు కూడా మింగేస్తారు మీరు, పట్టును కూడా మింగేస్తారు మీరు. మామూలుగా పట్టు పురుగులతోటి వస్త్రాలు నేస్తారు, అంటే ఏదో గుడిని గుడిలో లింగాన్ని మింగినట్టుగా మీరు ఆ పురుగుల్లోంచి వచ్చిన పట్టును కూడా మింగి మీరు మింగేశారంటే మీరు రాక్షసులా ఇంకేమనాలి మిమ్మల్ని. ఇప్పుడు మీరు అన్నట్టుగా యాభై కిలోల బంగారం అంటే వీళ్ళు ఏం చేస్తుంటారంటే పుత్తడి స్థానంలో ఇత్తడితోటి చేసేసి ఉంటారు ఆ విగ్రహాలు. ఆ చేయడంలో ధ్వంసం అవుతాయి కదా, ముక్కులు పోతాయి, మొహాలు ఇదైపోతాయి. అట్లా ఒక ముప్పై విగ్రహాలు దెబ్బతిని ఉంటాయి. అంటే అది కూడా పట్టించుకుని ఉండరు. ఇవాళ చేయాల్సిన పని ఏంటంటే టీటీడీకి సంబంధించిన చైర్మన్ కానీ ఈఓ కానీ మొత్తం దాన్ని చాలా క్లోజ్గా ఒక వీడియో తీయాలి. తీసి ఏ విగ్రహాలు దెబ్బతిన్నాయో చూడాలి. చూశాక దాన్ని ఎట్లా మళ్ళా సరి చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి ఒకటి. రెండు, వాళ్ళు అసలు ఏ మెటల్ వాడారు, ఇత్తడి వాడారా లేకపోతే ఇంకేదైనా వాడారా, మెరుపు కోసం ఏం చేశారు, ఇప్పుడు నెయ్యిలాగా మారడానికి వాళ్ళు ఎట్లా రసాయనాలు వాడారో ఇక్కడ కూడా ఏ రసాయనాలు వాడారు, దానివల్ల అసలు అది దెబ్బతింటుంది. వెండి మీద బంగారం పూత గతంలో, లేదు ఇత్తడి మీద బంగారం పూత, ఇప్పుడు వీళ్ళు ఏ మెటల్ వాడారు అనేది కూడా తెలుసుకోవాలి. అయితే అసలు యాభై కిలోలు ఇప్పుడు ఇవన్నీ కూడా ఎట్లాగా వైష్ణవి డైరీస్ కావచ్చు లేకపోతే భోలే బాబా కావచ్చు, ఆ డైరీస్ ద్వారా ఎట్లా వీళ్ళు ట్యాంకర్స్ తెప్పించారు, ఎలా చేశారో అలాగా ఈ బంగారాన్ని వీళ్ళు అసలు ఎవరి దగ్గర కొనుగోలు చేశారు, ఆ కొనుగోలు చేశాక రసీదులు ఏ రకంగా తీసుకున్నారు, ఆ బంగారం ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా తరలి వెళ్ళింది, అది సిట్టు తెలుసుకోవాలి. దీని మీద సిట్టు దర్యాప్తు వెంటనే మీరు వెయ్యాలి. ఇంకొకటి ఏంటంటే అసలు ఈ కొనుగోలు చేసినప్పుడు నిజంగా బంగారం కొనుగోలు చేశారా లేదా, బంగారం కొనుగోలు చేసినట్టు రసీదులు చూపించి క్యాష్ తీసేసుకున్నారా, అది కూడా అది కూడా ముఖ్యం. ఎందుకంటే క్యాష్ తీసేసుకుని బంగారం కొన్నట్టుగా రసీదుల్లో చూపించి వీళ్ళు ఇత్తడి వాడేశారా. ఎందుకంటే ఎప్పుడూ కూడా తప్పు చేసేవాడు వంద రకాలుగా ఆలోచిస్తాడు. కాబట్టి ఈ ఇది ఏ రకంగా ఆలోచించి ఏం చేశారు, ఆ క్యాష్ ఎవరి దగ్గరికి వెళ్ళింది, యాభై కిలోలకి ఎంత వచ్చింది డబ్బు, నిజంగా బంగారమా డబ్బా, అది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఇలాంటి వాళ్ళ విషయంలో మీరు మీ బుర్రకి చాలా రకాలుగా పదును పెట్టాలి. ఊరికే స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళిపోయి వీళ్ళు ఇలాగే చేసి ఉంటారు అనుకుంటే అలా చేయరు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఆరితేరిన గజ దొంగలు కాబట్టి అందుకని అన్ని రకాలుగా ఆలోచించి చేస్తారు, దొరకకుండా ఉండడానికి ట్రై చేస్తారు.
ఇటీవల కాలంలో భూమన కరుణాకర్ రెడ్డి మీకు గుర్తు ఉండే ఉంటుంది, ఒక ఏమంటారు విగ్రహం అలిపిరి దగ్గర వస్తే ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. మరి ఇప్పుడు ముప్పై విగ్రహాల ధ్వంసం అంటున్నారు, దీనిపైన ఏ విధంగా స్పందిస్తుండొచ్చు?
ఇప్పుడు ఆయన స్పందించాడు పాపం, మాట పడిపోతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఏదో చెప్తారు చూడండి, ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయింది అక్కడ. యాక్చువల్గా అది వెంకటేశ్వర స్వామి విగ్రహం అనుకున్నాడు. అంటే తప్పు చేసేవాడు ముందు చేయాల్సిన పని ఏంటంటే దాని గురించి పూర్వాపరాలు తెలుసుకోవాలి, దాన్ని కరెక్ట్గా తెలుసుకున్నాక మాట్లాడాలి. కానీ ఆత్రగాడికి బుద్ధి మట్టం అంటారు. అందుకని బుద్ధి లేదు కాబట్టి ఆ బుద్ధి పనిచేయదు కాబట్టి ఆ రోజు గబగబా అది శనీశ్వరుడు విగ్రహం అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అని చెప్పాడు. ప్లస్ అదొక ప్రైవేటు సంస్థ అనే విషయం కూడా తెలియలేదు. అంటే నీ దగ్గర పనిచేసే వాళ్ళు నీకు అంత చక్కటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని అర్థం. కాబట్టి ముందు జీతాలు సరిగా ఇవ్వాలి ఆయన. రెండోది, ఇక్కడ మీరు అన్నట్టుగా ముప్పై విగ్రహాల విషయంలో ఇప్పుడు మరి ఏం అప ఏమి చేస్తాడు ఆయన? నేను వస్తాను, నేను ఏ పరీక్షకైనా సిద్ధం అంటాడు కదా. ఇవాళ వీళ్ళ ఐదుగురు ఏ పరీక్షకి సిద్ధమవుతారు అంటే, మొన్న ఎవరు అతను జోగి రమేష్ ఒక చేతిలో ఒక ప్రమిద పట్టుకుని అందులో ఒక కర్పూరం వెలిగించి దాన్ని ఆర్పు ఆర్పానన్నాడు కదా. అలా ఆర్పడం కాదు, నెత్తిన కర్పూరం పెట్టుకుంటారా, నాలుక మీద పెట్టుకుంటారా, నిజాలు ఎలా కక్కుతారో చెప్పమానండి. అందుకని ఇవాళ వెంకటేశ్వర స్వామి విషయంలో మీరు చేస్తున్న ఒక్కొక్క అక్రమం, ఒక్కొక్క దోషం బయటకు వస్తుంది. మీరు ఇంకా ఎన్ని చేశారు అవన్నీ కూడా బయట పెట్టండి. ఒకేసారి మీ తప్పులను ఒప్పేసుకుంటే దేవుడు మిమ్మల్ని అన్నింటికీ కలిపి ఒకే శిక్ష వేసేస్తాడు. లేకపోతే ఇలా విడివిడి విడి శిక్షలు అనుకోండి, మీరు జీవితం సరిపోదు మీకు ఆ శిక్షలకి. కాబట్టి వెంకటేశ్వర స్వామితో ఆడుకున్న వాళ్ళందరినీ ఇవాళ కొండ అయిపోయింది, ఇప్పుడు కొండ కిందకు వచ్చారు, ఇంకా మళ్ళీ పాతాళంలో ఏం చేసి చచ్చారో వీళ్ళందరూ, అది కూడా చూడాలి.
వరుసగా దేవాలయాల్లో స్కామ్లన్నీ కూడా బయటపడుతున్నాయి. భద్రాచలంలో కూడా చూసుకున్నట్లయితే లడ్డూలో పురుగులు ఉన్నాయనే విషయం కూడా వెలుగులోకి వచ్చింది. ఇక్కడ కూడా ఏదైనా స్కామ్ జరిగిందంటారా? ఏం చెప్తారు?
అంటే దీని మీద అధికారులు స్పందించారు కానీ వాళ్ళు చెప్పిన దాంట్లో మనకు వాస్తవం కనిపించట్లేదండి. ఈ వీడియో ఎవరో వైరల్ చేస్తున్నారు, ఇది ఎక్కడ జరిగిందో తెలియదు, ఎక్కడ తీశారో తెలియదు, ఇది మాది కాదు అంటున్నారు. కానీ ఎందుకైనా మంచిది, దేవాదాయ శాఖ కావచ్చు, తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, దీని మీద దృష్టి పెట్టాలి. ఆల్రెడీ టీటీడీ లాంటి చోటే అంత పెద్ద కల్తీ జరిగినప్పుడు భద్రాద్రి సీతారామస్వామి దేవాలయంలో జరగడం అనేది పెద్ద వింత కాదు మనకి. అందులో ముఖ్యంగా అసలు మీకు తెలిస్తే కనుకైతే భద్రాచలం ఆంధ్రప్రదేశ్కి చెందింది, కానీ ఓకే విభజనలో భాగంగా అది ఇక్కడే ఉండిపోయింది. దీని మీద కేసీఆర్ కూడా దృష్టి పెట్టలేదు, అసలు దానికి ఎటువంటి నిధులు కేటాయించలేదు, ఎప్పుడు అక్కడికి వెళ్ళలేదు ఆయన. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ దేవాలయం మీద దృష్టి పెట్టాలండి. దృష్టి పెట్టి తప్పకుండా అసలు ఈ లడ్డూ కల్తీ జరిగిందా లేదా, అందులో నిజంగా పురుగులు వచ్చాయా లేదా, ఎలాంటి శనగపిండి వాడారు, లేకపోతే శనగపప్పు పుచ్చిపోతే దాన్ని పిండి చేయించారా, లేదు శనగపిండే పుచ్చిపోయిందా, అసలు ఎక్కడ తప్పు జరిగింది అనేది తెలుసుకోవాలి. ఒకవేళ తప్పు జరగకపోతే పర్వాలేదు, కానీ ఆ దేవాలయం పునరుద్ధరణ పనులు కూడా చేస్తే బాగుంటుంది. దాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మాత్రం ఈ సందర్భంగా చెప్తున్నాను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.